సస్పెండ్ చేయాలి మధిర అవినీతి ఎండిఓని వెంటనే. ఇందిరమ్మ ఇళ్లలో అవినీతి చేసిన ఎండిఓని వెంటనే. ఇందిరమ్మ ఇళ్లలో అవినీతి చేసిన ఎండిఓని వెంటనే. అమెరికాలో జాబ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. అమెరికాలో జాబ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. పది ఎకరాల పొలం డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకి ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. పది ఎకరాల పొలం డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న వాళ్ళకు కూడా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. ఇన్కమ్ ట్యాక్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. రాజకీయ దురుద్దేశంతో అర్హులకు ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే. రాజకీయ దురుద్దేశంతో అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. అవినీతి ఎండిఓని వెంటనే. అవినీతి ఎండిఓని వెంటనే. అనర్హులకు ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. అర్హులకు మొండి చేయి చూపించిన ఎండిఓని వెంటనే. అర్హులకు మొండి చేయి చూపించిన ఎండిఓని వెంటనే. వికలాంగులకు ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. ఒంటరి మహిళలకు ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. వికలాంగులకు ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. వృద్ధులకు ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. ఒంటరి మహిళలకు ఇల్లు కేటాయించిన ఎండిఓని వెంటనే. రాజకీయాలకు తలొగ్గిన ఎండిఓని వెంటనే. రాజకీయాలకు తలొగ్గిన ఎండిఓని వెంటనే. అవినీతి ఎండిఓని వెంటనే. అవినీతి ఎండిఓని వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసిన ఎండిఓని వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా పనిచేసిన ఎండిఓని వెంటనే. గుడిసెల్లో ఉంటున్న పేదలకు ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే. గుడిసెల్లో నివాసం ఉంటున్న పేదలకు ఇల్లు ఇవ్వని ఎండిఓని వెంటనే. మోడల్.